కొన్ని చోట్ల నకిలీ బంగారంతో మోసపోతున్నారు. అసలు బంగారం, నకిలీ బంగారం బయటపెట్టే మిషన్లను మొట్టమొదటిసారి పెట్టిన ఘనత పీఎంజేదే అని పాణ్యం శాసనసభ్యులు గౌరు చరితారెడ్డి, ఎస్వి విజయ మనోహరి, మేనేజర్ రంగారెడ్డిలు తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని మౌర్య హోటల్ పరిణయ హాల్లో రెండు రోజుల పాటు కస్టమర్లకు ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి, సతీమణి విజయ మనోహరి, మేనేజర్ రంగారెడ్డిలు మాట్లాడుతూ వివాహాలకు, శుభకార్యములకు బంగారు వజ్రాలు తీసుకునే ముందు చెక్ చేసుకోవాలని పీఎంజే బంగారు షాపును అభినందిస్తున్నామని చెప్పారు.
రవి ఇట్రా.
అవి వేసుకునే స్టేజ్.
అదే టోటల్ ఏడు కదా.
నేను కూడా బిడ్డకా కోడలికా? ఇద్దరు ఉన్నారు. అంతంగా అంత లేదు. బాగున్నారా అక్క? అవును. పిఎంజే ఆధ్వర్యంలో ఈరోజు మౌర్య ఇంట్లో Kurnool wedding half sari collections ఈరోజు రేపు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో కూడా చాలాసార్లు ఈ పిఎంజే వాళ్ళు ఎన్నో ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కర్నూలు పట్టణ ప్రజలంతా సుదూర ప్రాంతాలకి ఇట్లా మనకు ఏదైనా శుభకార్యాలు ఉంటే పెళ్ళిళ్ళు కానీ హాఫ్ సారీ ఫంక్షన్స్ కానీ మనకి కర్నూ హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇట్లా పెద్ద పెద్ద పట్టణాలకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడనే అందుబాటులోకి తీసుకొని రావడం చాలా సంతోషించదగ్గ విషయం. కాబట్టి కర్నూలు ప్రజల వాసులంతా ఈ అవకా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అంతేకాకుండా రెండున్నర లక్షల వరకు పర్చేజ్ చేసిన వాళ్ళకు కూడా ఒక గోల్డ్ కాయిన్ కూడా ఉచిత ప్యూర్ గా డైమండ్స్ ఇవి కానీ గుర్తించేలా మిషన్ ఏర్పాటు చేయడం కూడా చాలా అభినందనీయం. కాబట్టి కర్నూలు పట్టణ ప్రజలంతా ఈ ఈ రెండు రోజులు ఇది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
హాయ్ ప్రసాద్.
ఈరోజు రేపు మాత్రమే ఉంటుంది. ఎస్పెషల్లీ ఈరోజు మన గౌరు చరితక్క, విజయక్క వాళ్ళు ఈ ఎగ్జిబిషన్ని ప్రారంభించినందుకు చాలా సంతోషిస్తున్నాము. ఈ అవకాశాన్ని కర్నూలు ప్రజలు అందరూ ఉపయోగించుకొని ఈ ఎగ్జిబిషన్ని సక్సెస్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాము. దీంట్లో ఏమంటే, ఈరోజు స్పెషల్ ఏమంటే, మన ప్రతి జ్యువెలరీ పర్చేజ్కి ఎవ్రీ టూ అండ్ హాఫ్ ల్యాక్కి గోల్డ్ కాయిన్ ఆఫర్ కూడా ఉంది. ప్లస్ మనము కొత్తగా డైమండ్ టెస్టింగ్ మిషన్ కూడా లాంచ్ చేసినాము. ఏ జ్యువెలరీలో కూడా డైమండ్ టెస్టింగ్ మిషన్ అనేది లేదు. మన పిఎంజేలో మనము కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాము. మన ఎటు ఎవరికైనా.
ఓకే, చిన్న పైకి పెట్టాను సార్.
ఈరోజు కర్నూలు టౌన్ మౌర్య ఫంక్షన్ హాల్లో పిఎంజే జ్యువెలరీస్ వారి టూ డేస్ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేయడం జరిగింది. పిఎంజే జ్యువెలరీస్ మరి అందరికీ అందుబాటు ధరల్లో చాలా మంచి డిజైన్స్ నేను ఎప్పటి నుంచో చూస్తా ఉన్నాను. ఎప్పటి నుంచో మేము కస్టమర్స్ కూడా పిఎంజే జ్యువెలరీస్కి గ్రోన్ డైమండ్స్ తీసుకొచ్చి ఒరిజినల్ డైమండ్స్గా చెప్పేసి అమ్ముతా ఉన్నారు. మనం దాని నుంచి ఎక్కడ మోసపోకుండా ఇక్కడ డైమండ్ టెస్టింగ్ మిషన్లో పెట్టుకొని మనము దాన్ని మనం గ్రహించవచ్చు, అంటే ఏది ఒరిజినలా, ఏది డూప్లికేటా అని చెప్పని. కాబట్టి మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మంచి wedding collection, half sari collection, diamonds, gold అవన్నీ కూడా చాలా మంచి వెరైటీస్తో పెట్టారు. పిఎంజే జ్యువెలరీస్ వారికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.